Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మీ అందరితో పాటు అయితే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా అండి. ఈ వ్లాగ్ వచ్చేసి అయితే న్యూ ఇయర్ రోజు వ్లాగ్ అండి. అసలు ఎన్ని రోజుల కాంచి చాలా డేస్ అయిపోయింది, అప్లోడ్ చేద్దాం చేద్దాం అని చెప్పేసి అయితే ఇది మొత్తం పెండింగే అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మార్నింగే అండి, అయితే ఎక్కువ ఏం తీయలేదు వీడియో, నార్మల్గా చిన్న క్లిప్ తీసాను అనమాట. మార్నింగ్ నైట్ అంతా ప్రిపేర్ చేసుకున్నా, బట్ లేసేసరికి అయితే ఇంకా లేట్ అయిపోయింది. మా గల్లీలో అందరికంటే లాస్ట్ ముగ్గు నాదే అయిందనమాట. అందరూ నైటే వేసుకున్నారు, నైట్ అంతా నిద్రపోలే. నైట్ వచ్చేసి అయితే 2 o'clock దాకా మేల్కతోటే ఉన్నా అండి. అన్ని పనులు అయితే చేసేసుకున్నా అనమాట. నైటే బోల్ తోమి పెట్టుకున్నా అండ్ ఇల్లు కూడా మాఫేసి పెట్టుకున్నా అనమాట. ఇంకా మార్నింగ్ లేస్తే లేవగానే బయట ఇంకా వాటర్ చల్లి ముగ్గు వేద్దాం అనేటట్టుగా అట్లా అని చెప్పేసి నైట్ అంతా ప్రిపేర్ అయ్యి ఉన్నా అనమాట. అయినా కూడా ఆ లేట్గా పడుకునేసరికి అసలు నాకు మేలుక కూడా రాలేదండి. ఇంకా గబగబా లేచేసి ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకున్నాను అనమాట. ఇంక ఎట్లనో ఒకట్లా అసలు థాట్సే లేవు ఇంత ముగ్గు ఇట్లా వేయాలి అని చెప్పేసి. మా పిల్లలేమో పెద్దగా మమ్మీ పెద్దగా పెద్దగా వేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒకటే అరవడం అండి ఆ రోజైతే. ఎట్నో ఒకట్లా అయితే ఇంకా వేస్తా అంటే ఇంకా ఐడియాస్ వచ్చేస్తూ ఉంటాయి అట్లా అని చెప్పేసి అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. ఇక్కడ కలర్స్ కూడా ఇంకా మంచిగానే సెట్ అయిపోయినాయి. అసలు ఏం అనుకోలేదు, అనుకోకుండా వేసిన అనమాట. అయినా కూడా నా ముగ్గు నాకు చాలా నచ్చింది అనమాట. ఇంకా ముగ్గు అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడ ఇక అంత పెద్దగా వేసిన ముగ్గును మళ్ళీ మనం ఫోటోలు తీయకపోతే ఎట్లుంటుంది అని చెప్పేసి రెండు మూడు ఫోటోలు కూడా తీసుకున్నాను అనమాట. అంతా అసలు ముగ్గు వేయనీకి కూడా నేను ఏం ప్రిపేర్ అవ్వలేదండి. అప్పటిదప్పుడైతే ఇట్లా అయితే కంప్లీట్ చేశాను అనమాట.
Hi friends, welcome back to my channel. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. చూడండి ఈరోజు ఎక్కడికి వచ్చాము మేము. ఇది కైట్ ఏందో వీడేందో అసలు.
వీడి కింద చూడు.
వస్తున్నా. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు వచ్చేసి అయితే స్పెషల్ అంటూ ఏం లేదు, ఎక్కడికి వెళ్ళలేదు. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. అమ్మనైతే అక్కడ బావి దగ్గర ఉంది. కానీ హాయ్ చెప్పు. Hi, happy new year. Hi Kannayya, hi చెప్పు. నేర్చుకున్నాడు. నాటైతే వేశారు, అయిపోయింది. ఇదంతా మాదే, ఇదంతా. నేను ఈరోజు అయితే మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నాం అనమాట.
మా అమ్మనైతే అక్కడ ఉంది. చలో చూద్దాం. చెప్పు అమ్మ, చెప్పు అమ్మ, అమ్మ, అమ్మ.
ఏమంటే నువ్వేం చెప్తాను మమ్మీ?
ఆడుకుంటున్నా. కనగాడేమో ఇట్లా మట్టిలో ఆడుతున్నాడు అనమాట. ఈ కైట్ అస్సలు ఎగురుతూనే లేదు. వీళ్ళేమో కైట్ ఎగిరేద్దామని చెప్పేసి ఎండ కొడుతుంటే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. తెగ ఇబ్బంది పడుతున్నారు అనమాట.
ఏయ్ ఏయ్, వదిలేయ్.
ఏయ్, మెడలత్తాయి మిల్కి. వదులు, వదులు, ఇప్పుడు వదులు.
Deal, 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 deal.
గుంజు, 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 గుంజు. గుంజురా. గుంజు. ఇప్పుడు గుంజు.
ఎంత వస్తే అంత పంట వస్తుంది.
దాన్వి.
దిగినాక.
సరే.
చేంజ్ ఉన్నాయా?
10 రూపీసే ఉన్నాయి, లేవు చేంజ్.
ఇద్దరు పొద్దున 10 రూపీస్ ఇచ్చేసి నా దగ్గర 40 ఉన్నాయి కదా, 20.
పరిపూర్ణం తదస్తు మయా.
పూజ.
పుష్పాంజలి సమర్పయామి అనండి.
ఆయుష్మాన్ భవ, బ్రహ్మాయురాయుర్భవ, ఆయురాయుర్భవ. ఇతి శ్రీ పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాతమాని శతమానం భవతి శతాయు అఖండలక్ష్మి అష్టైశ్వర్య మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఒక్కసారి గోత్రం చెప్పుండయ్యా. నేరల్ల గోత్రాభ్యస్తు. ఇంటి పేరు దుబ్బాకవారి వంశాభ్యస్తు. శాంతిరస్తు, తుష్టిరస్తు, సుష్టిరస్తు, అవిఘ్నమస్తు, ఐశ్వర్యమస్తు, వీర సముద్రస్తు. ఒక తీర్థ ప్రసాదం తీసుకోండి. పులిహోర ఉన్నది. వస్తారు పండి.
కోమలి.
హాయ్ చెప్పు దాన్వి, హాయ్ హాయ్ చెప్పు.
ప్రసాదం తింటావా?
అన్నయ్య చూడు చూడుగా.
కావాలా నాన్న? తెత్తాంది నాని. ఉంటుంది.
ముందుకెళ్ళు కొంచెం కోమలి.